జర్నలిస్టులకు మూడు సెంట్ల ఇంటి స్థలం కేటాయిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను తక్షణమే అమలు చేయాలని కోరుతూ అన్ని జిల్లాల కలెక్టర్లకు ఈ నెల పదకొండున వినతి పత్రాలు అందజేయనున్నట్టు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ రాష్ట్ర కార్యవర్గం తెలిపింది. ఫెడరేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం విశాఖలో ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ వెంకట్రావు అధ్యక్షతన జరిగింది. ఇటీవల కాలంలో మీడియాలో పనిచేస్తున్న వారు ఆత్మహత్యలకు పాల్పడటంపై సమావేశం ఆందోళన వ్యక్తం చేసింది. సాధారణ ఎన్నికలు రాబోతున్న తరుణంలో జర్నలిస్టులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి హెచ్చరించింది. ఆత్మహత్యలు, వృత్తిలో చోటు చేసుకుంటున్న పెడధోరణులు, పెరిగిన వ్యాపార సంస్కృతి, వాటి ప్రభావం, మీడియాలో వస్తున్న మార్పులన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వీలైనంత త్వరగా జర్నలిజాన్ని కాపాడండి, జర్నలిస్టును రక్షించండి పేరిట రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహించాలని సమావేశం నిర్ణయించింది. రాజకీయ పక్షాలు జర్నలిస్టుల పట్ల సంయమనంతో వ్యవహరించాలని కోరింది. ప్రస్తుత పరిస్థితుల్లో మీడియా రంగ స్థితిగతులను అధ్యయనం చేసి ఆ రంగం సజావుగా నిలబడేందుకు తగిన తోడ్పాటు ఇచ్చేందుకు మీడియా కమిషన్ ను నియమించాలని విజ్ఞప్తి చేసింది. సమావేశంలో ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఆంజనేయులు, కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు తదితరులు పాల్గొన్నారు. కార్యవర్గ సమావేశ ప్రారంభానికి ఆంధ్ర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రసాద్ రెడ్డి హాజరై ఆంధ్ర విశ్వవిద్యాలయ ప్రగతిని వివరించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళా జర్నలిస్టు ఓ ఓ శాంతి, షేక్ మున్నీలకు ఆయన శాలువ కప్పి సత్కరించారు.
లేట్ అయినా సరే ఇవాళ మళ్ళీ అగైన్ దీనికి ఒక మంచి టైమింగ్ వస్తున్న సందర్భంలో మీ అందరూ విశాఖపట్నానికి వచ్చి మీటింగ్ పెట్టుకున్నారంటే బహుశా I think మీ అందరికీ కూడా అలైన్ అయిపోయారనమాట. అంటే వైజాగ్ని ప్రమోట్ చేసే ఉద్దేశంలో అలైన్ అయి ఉంటారు నిజంగా. ఎందుకంటే because కావాలి సడన్గా మనకు ఒక నాలుగైదు సంవత్సరాల్లో మంచి అందరూ చూసే విధంగా డెవలప్ అయి ఉండాల్సిన ప్లేస్ కావాలంటే కేవలం విశాఖపట్నంకే అడ్వాంటేజ్ ఉంది. సో డెఫినెట్గా మనం రానున్న కాలంలో ఇది బాగా మంచి స్టేట్కి వెళ్ళినట్లయితే కనుక స్టేజ్కి వెళ్ళినట్లయితే మీరు అందరూ మేబీ I think ఇక్కడికి రావచ్చు, ఇంటరాక్ట్ కావచ్చు. అలాగే ఈ మధ్యన నేను విన్నాను ఏంటంటే చాలామందికి కూడా హౌస్ సైట్స్ అన్నీ కూడా సమ్ క్లియర్ అయింది వైజాగ్లో.
ఇక్కడే పెట్టుకున్నారు, ఇక్కడే పెట్టుకున్నారు, ఇక్కడే పెట్టుకున్నారు.
ఎక్కడది
లోపల కూడా
విజ్ఞాన్ స్కూల్కి యువతల ఏరియాని ఏమంటారు, తిమ్మాపురం. తిమ్మాపురం ఎప్పుడో రెండు వేల ఆరులోనో ఐదులోనో అప్పట్లో ఐదులో అప్పట్లో నాకు ఏవో సైట్లు ఇస్తున్నారని ఎవరు చెప్పారు, జాఫరును యుగంధర్ రెడ్డి అనుకుంటా అప్పట్లో కొంచెం కలిసి ఉన్నారు అన్నారు.
రెండు వేల ఐదు రెండు వేల ఐదు.
కానీ ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఆ
రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు సార్.
ఇప్పుడు జరిగిందండి
టైంలో అంటే నాకు యాక్చువల్గా వాళ్ళు
నారాయణ గారు మా
జగన్ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు జరిగిందండి. ఇప్పుడు ఇది ఇవాళ రేపో అందరికీ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ కూడా అయింది.
కదా అంటే ఆ టైంలో కాగితాలు ఏవో ఇచ్చారు, ఆ కాగితాల గురించి ఆ రోజుల్లోనే చాలా గొప్పగా మాట్లాడుకున్నారు. కానీ కాగితాలు కాగితాలుగానే ఉండిపోయాడు కదా ఆల్మోస్ట్ ఇరవై ఏళ్ళు.
అందులో నేను ఒక సభ్యుడిని కూడా, మాకు కూడా ఒక సైట్ వచ్చింది.
నారాయణ గారు మేమంతా ఉన్నాం
నారాయణ గారే చెప్పారు మొన్న మాకు వచ్చిన తర్వాత, నారాయణ తర్వాత శ్రీనుబాబు తర్వాత సుమిత్ అనుకుంటా నాతో, వీళ్ళు ముగ్గురు నాతో షేర్ చేసుకున్నారు ఆ రోజున యాక్చువల్గా సీఎం
మేమందరం ఉన్నామండి, మేమందరం ఉన్నాం.
ఆప్షన్ అడిగారు, ఏపీ అరవైలో అంటే విజయవాడలో అందరూ కూడా ఇక్కడ వైజాగ్లో
కొత్త దాంట్లో
Very nice. అంటే ఇది నిజంగా చాలా మంచిది.
పెట్టుకున్నారు డెబ్బై.
ఎందుకనంటే because ఇప్పుడు చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ అంటే చాలీ చాలని జీతాలతోటి కాస్ట్లు ఏమో పెరిగిపోయినాయి, పిల్లల ఎడ్యుకేషన్ అనేది ఏమో కాస్ట్లీ అయిపోయింది, హెల్త్ వచ్చినట్లయితే కనుక ఏమో ఏమవుతుందో తెలియట్లేదు, హాస్పిటల్కి వెళ్తే భయం, ఏ రోగం చెప్తున్నాడో తెలియదు. తీరా చేసి వెళ్ళిన తర్వాత ఏమిటో ఆ మెషిన్లు, ఆ స్కానింగ్లు, ఆ యంత్రాలు, వాటి మీద డబ్బు చేసుకునే కార్పొరేట్ హాస్పిటల్స్ అంతా ఇంత ఇంత దీంట్లో ఏంటంటే ఒక ఒక జర్నలిస్ట్గా వర్క్ చేస్తూ ఇవన్నీ లీడ్ చేయాలి అంటే కనుక ఎంతో సపోర్ట్ కావాలి. తర్వాత దీంట్లోకి ఎంటర్ అవ్వడం కూడా అంత not an easy job. ఎందుకంటే because out of passion వెళ్ళాలి. అదర్వైజ్ దీంట్లో అంటే అన్ని కష్టాలే కదా, ఏ రోజున చూసినా సరే సుఖం అనేది లేదు, అన్ని కష్టాలే. ఒకటి ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎంత చేసినా శాలరీ ఉండదు. సెకండ్ థింగ్, కార్పొరేట్ వరల్డ్లో మీకు కావాల్సిన అభిప్రాయాలు మీరు చెప్పగలరా అంటే అది మీరే ప్రశ్నించుకోవాలి, నేను మాట్లాడకూడదు. ఎందుకంటే because ఇప్పుడు ఒక్కొక్కసారి పైన ఉన్నటువంటి వాళ్ళని సాటిస్ఫై చేయడానికి, మన పైన ఉన్నటువంటి కార్పొరేట్ హెడ్ని సాటిస్ఫై చేయడానికి ఆ కోణంలో వార్తలు న్యూస్ని న్యూస్లా కాకుండా మన వ్యూస్ని న్యూస్ కింద ప్రొజెక్ట్ చేయాల్సిన చేసే ఒక ఎన్వైరన్మెంట్ క్రియేట్ అయిపోయింది అది.
Yeah.